హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మా మేనత్త మాకు మామిడికాయలు పంపించిందండి. ఇక వాటితో పాటు గడ్డి కూడా పంపించింది. ఇక్కడ దొరకదు కదా అందుకని చెప్పేసి అందులో నుంచి కొన్ని పండినవి ఉంటే తీసి కట్ చేస్తున్నాను మంచిగా కడిగి. మేము ఇటు వచ్చేది తెలియదు, లేదంటే ఇంకా ఎక్కువ పంపించారు వాళ్ళంట. మేము ఈవినింగ్ టైంలో చెప్పాము హైదరాబాద్ వెళ్తున్నాం అని చెప్పేసి. ఇక ఆ టైంలో కొన్ని కనిపించిన వరకు కోసి ఫ్రెష్గా చెట్లో నుంచి పంపించారు. అందులో కొన్ని మా అత్తగారు వాళ్ళకి ఇచ్చి మిగతావి తీసుకొని వచ్చాము. అవి ఇప్పుడు కొంచెం దోరగా ఉన్నాయి, కట్ చేస్తున్నాను. అక్షయకైతే ఎంత ఇష్టం, ఇంటి ఇంటి దగ్గర నుంచి ఫ్రెష్గా తీసుకొస్తే ఇక అసలు వదలనే వదలదు, టేస్ట్ బాగుంటుంది కదా అందుకని చెప్పేసి. మ్యాంగోస్ ఇంకా ఊర్లో ఉంటాయి కదా జామకాయలు ఇవన్నీ, అవన్నీ అయితే బాగా తినిద్ది. అక్కడికి వెళ్తే ఒక పక్క నేను తీస్తున్నా, ఒక పక్క తినేస్తూనే ఉంది. అసలు ఎంత పిచ్చి అంటే ఇంతకుముందు తీసుకొచ్చాక.